అర్జునుడు, కర్ణుడు వీళ్ళిద్దరిలో ఎవరి జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలి అంటే ముందు వాళ్ళిద్దరి జీవితాల గురించి పూర్తిగా తెలుసుకోవాలి. ఎన్ని సమస్యలు కష్టాలు వచ్చినా ఎవరు ధర్మంగా జీవించారు చివరి వరకు అనేది కూడా తెలుసుకోవాలి. ముందుగా అయితే అర్జునుడి గురించి తెలుసుకుందాము. అర్జునుడికి చాలా చిన్న వయసులోనే తండ్రి పాండురాజు మరణిస్తాడు. తండ్రి లేనివాడిలా పెరుగుతాడు. పాండవుల్లో మధ్యవాడిగా ఇద్దరు అన్నలకు విధేయుడుగా పెరుగుతాడు. పాండవులు చాలా కష్టాలు పడి జీవితం సాగిస్తారు. నిద్ర ఆహారాలను లక్ష్య పెట్టకుండా శస్త్రాస్త్ర విద్యా సాధనకు శ్రమించే అర్జునుడు ద్రోణుడి హృదయంలో ప్రముఖ స్థానాన్ని ఆక్రమించాడు. చీకటిలో ఎప్పుడూ అర్జునుడికి భోజనం పెట్టవద్దని ద్రోణుడు ఆజ్ఞాపించుతాడు. ఒకనాడు భోజన సమయంలో పెనుగాలికి దీపం ఆరిపోయినా అలవాటు ప్రకారం అర్జునుడు భోజనం ముగించి చీకటిలో కూడా విద్యాభ్యాసం చేసే ప్రయత్నం చేస్తాడు. నిద్రలో ఉన్న ద్రోణాచార్యుడికి అర్జునుడి ధనుష్టంకారం వినిపించి లేచి వెళ్ళి చూసి గాఢ ఆలింగనం చేసుకుని అస్త్ర విద్యలో నీ అంతటి వాడు ఉండడు అని వెన్ను తడతాడు. అది మొదలుగా వివిధ శస్త్రాస్త్ర విద్యలు అభ్యాసం చేస్తాడు ప్రత్యేకమైన శ్రద్ధతో అర్జునుడు. అర్జునుడి యొక్క ఏకాగ్రత శక్తి చాలా గొప్పది. చిటారు చెట్టు కొమ్మ మీద ఉన్న పక్షి తలను మాత్రమే చూస్తూ దేనిని చూడకుండా బాణాన్ని వేసి దాని తలను తెగ్గొట్టిన మహావిలుకాడు అర్జునుడు. ఒకసారి ద్రోణుణ్ణి గంగలో ముసలి పట్టుకుంటే శిష్యులందరూ ఏమీ చేయలేని స్థితిలో అలానే ఉండిపోతే అర్జునుడు మాత్రం తన బాణాలతో ఆ ముసలిని ముక్కలు ముక్కలు చేస్తాడు. దానికి మెచ్చుకొని ద్రోణుడు బ్రహ్మ శిరోనామక అస్త్రాన్ని ఉపదేశిస్తాడు అర్జునుడికి. ద్రోణుడికి ద్రుపదుడి వల్ల జరిగిన అవమానానికి ప్రతీకారం చేసి అతని రాజ్యాన్ని ద్రోణుడి కైవసం చేస్తాడు. ఆ విధంగా గురుదక్షిణ చెల్లిస్తాడు అర్జునుడు. తరువాత క్రింద నీళ్లల్లోకి చూస్తూ పైన ఉన్నటువంటి చక్రయంత్రంలోని కన్నానికి పైనున్న చేపను 5 బాణాలతో కొట్టి ద్రౌపదిని గెలుచుకున్నాడు. అర్జునుడు ఇంద్రకీల పర్వతం మీద తపస్సు చేస్తూ ఉన్నప్పుడు శివుడు కిరాత వేషంలో పరీక్షించడానికి వస్తాడు. అదే సమయంలో మూకాసురుడు చంపుదామని ఒక పంది రూపంలో వస్తాడు. అర్జునుడు మాయాకిరాతుడు ఇద్దరూ బాణాలు వేసి పందిని చంపుతారు. తర్వాత ఇద్దరూ వాదానికి దిగి యుద్ధం చేస్తారు. ఆ యుద్ధంలో శివుణ్ణి మెప్పించి పాశుపతాస్త్రాన్ని పొందుతాడు అర్జునుడు. ఆ తరువాత అక్కడ ఉన్న దిక్పాలకుల నుంచి కూడా అస్త్రాలను పొంది ఇంద్రుడు పిలుపు మేరకు స్వర్గానికి వెళతాడు. అక్కడ సంగీతం, నాట్యం చిత్రసేనుడి దగ్గర నేర్చుకుంటాడు. ఒకరోజు ఊర్వశి వచ్చి నన్ను కోరుకోమంటుంది.
కానీ చంద్రవంశానికి మాతృరూపివి నువ్వు, అందువలన అది తగదు అన్న అర్జునుడిని నపుంసకుడివి కమ్మని శపిస్తుంది ఊర్వశి. ఈ శాపం నీకు అజ్ఞాతవాసంలో పనికి వస్తుందని ఇంద్రుడు ఊరడిస్తాడు అర్జునుడిని. ఉత్తర గోగ్రహణానికి దుర్యోధనుడు, భీష్ముడు, కర్ణుడు మొదలైన వాళ్లతో వచ్చినప్పుడు ఉత్తర కుమారుడికి సారథిగా బృహన్నల రూపంలో ఉన్న అర్జునుడు వెళ్తాడు. అక్కడ ఉన్న కౌరవ సైన్యాన్ని చూసి భయపడిన ఉత్తరుడికి సారథిగా ఉండి అర్జునుడే యుద్ధం చేసి ఆవుల్ని మళ్ళిస్తాడు. ఇక రాయబారాలన్నీ కూడా విఫలమవుతాయి. కురుక్షేత్ర యుద్ధం మొదలయ్యే సమయంలో అర్జునుడిని విషాదం చుట్టుముడుతుంది. నా సొంత వాళ్ళని, స్నేహితుల్ని, బంధువుల్ని చంపి ఏం సాధించాలి అని బాధపడతాడు. తరువాత శ్రీకృష్ణుని నాకు గురువుగా ఉండి మార్గాన్ని చూపించు అని వేడుకుంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు కర్తవ్యాన్ని బోధిస్తాడు, భగవద్గీతను బోధిస్తాడు. ఆ విధంగా అర్జునుడి ద్వారా అన్ని లోకాలు ఈ జ్ఞానం తెలుసుకున్నాయి. శ్రీకృష్ణుడు ఋషులు, పండితుల సమావేశం లేక ఏ గురువు ఆశ్రమంలోనో గీతను బోధించలేదు. అతి పెద్ద యుద్ధమైన కురుక్షేత్ర యుద్ధభూమిలో అర్జునుడిని బాధ నుండి బయటకు తీసుకురావడానికి శ్రీకృష్ణుడు గీత జ్ఞానాన్ని అత్యంత అవసరమైన చోట ఇచ్చాడు. గీత జ్ఞానం వల్లనే అర్జునుడు గొప్ప లక్ష్యం కోసం దృఢ సంకల్పంతో యుద్ధం చేస్తాడు. పెద్ద పెద్ద హేమహేమీలను గెలిచి ప్రతిజ్ఞలు తీర్చుకుంటాడు. అన్ని రకాల యుద్ధాల్లోనూ గెలుస్తాడు. దేవతలకు కూడా లొంగని రాక్షసుల్ని సంహరిస్తాడు. ఇలా మహాభారతం అంతటా అర్జునుడి సాధక రూపం ఉట్టిపడుతుంది. మహాభారతంలో అర్జునుడు ప్రధాన పాత్రధారి. ఇతను రథసారథి, మహాభారత మహానాయకుడైన శ్రీకృష్ణుడికి మిత్రుడు. అర్జునుడికి సవ్యసాచి అనే పేరు కూడా ఉన్నది. రెండు చేతులతో గాండీవాన్ని అడ్డంగా లాగి బాణాల్ని వేయగలిగే సామర్థ్యం ఉన్నవాడు. అందుకనే సవ్యసాచి అనే పేరు వచ్చింది. ధర్మరాజు రాజసూయాయాగం చేయటానికి ముందు ఉత్తర దిక్కులో ఉన్న రాజులను జయించాడు అర్జునుడు, ధనంజయుడయ్యాడు. జీవితాంతం ధర్మానికి కట్టుబడి ధర్మంగానే జీవించాడు. జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో అడ్డంకులు అయినా జీవితాంతం నేర్చుకునే పనిలోనే ఉన్నాడు, నేర్చుకున్నాడు, మేటివాడయ్యాడు. నిత్యం నేర్చుకోవటం వలన ఖచ్చితంగా ఏదో ఒకరోజు విజయం వరిస్తుంది అని అర్జునుడి నుంచి నేర్చుకోవచ్చు. అందుకని అర్జునుడి జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. కర్ణుడు మహావీరుడు, మహాదానవంతుడు, ఎన్నో దానాలు చేశాడు. శౌర్యము, వీరత్వము, దానగుణము గొప్ప ధర్మాలే. కానీ ఎంత వీరుడైనా ఎన్ని దాన ధర్మాలు చేసినా చివరకు అధర్మం వైపునే ఉన్నాడు. దుర్యోధనుడితో కలిసి అధర్మంగా ప్రవర్తించాడు.
ఎప్పుడైతే అధర్మ మార్గంలో నడిచాడో అప్పుడే అతని ప్రతిభకి మచ్చ తెచ్చుకున్నాడు. చేసిన ధర్మాలన్నీ వ్యర్థమైపోయాయి. జీవితంలో గెలవాలంటే జాలి, దయ, మంచితనం మాత్రం ఉంటే చాలదు. పరిస్థితులు, సమయాన్ని బట్టి నడుచుకోవాలి అని కర్ణుడి ద్వారా తెలుస్తుంది. మంచితనానికి, దాన ధర్మాలకి కర్ణుడు మారుపేరుగా నిలిచిన సమయాన్ని బట్టి నడుచుకోకుండా అధర్మం వైపు నిలబడి ప్రాణాలు పోగొట్టుకున్నాడు. కర్ణుడి అసలు పేరు వసుషేనుడు. కుంతీదేవికి దుర్వాసముని వరం వలన, సూర్యుడి వలన జన్మిస్తాడు. వరాన్ని పరీక్షించడం కోసం ఎదురుగా ఉన్న సూర్యుణ్ణి ఆహ్వానిస్తుంది కుంతీదేవి. కవచ కుండలాలతో వెలిగిపోతూ పుట్టిన భయంతో వివాహం కాకముందే జన్మించాడని అందరూ ఆడిపోస్తారని అతన్ని పెట్టెలో పెట్టి నీళ్లల్లో విడిచిపెడుతుంది కుంతీదేవి. ఆ పెట్టె రథాల్ని నడుపుకునే అతిరథుడికి దొరుకుతుంది. అతని భార్య రాధకు ఆ బాలుణ్ణి చూపిస్తాడు అతిరథుడు. బంగారంతో పుట్టాడు కనుక వసుషేనుడు అనే పేరు పెట్టుకుంటారు. అయితే కర్ణుడు గొప్పవాళ్లకు పుట్టినా కూడా సూతుడిగా పెరగటం ఇదివరకటి కర్మఫలితమే. వసుషేనుడు సూర్యుణ్ణి ఉపాసించే సమయంలో ఎవరు ఏది అడిగినా దానం చేసేవాడు. అర్జునుడి కోసం ఇంద్రుడు బ్రాహ్మణ వేషంలో వెళ్ళి అతడి కవచకుండలాలు ఇమ్మని అడుగుతాడు. వాటిని వల్చి ఇస్తాడు. అందుకనే కర్ణుడు, వైకర్తనుడు అనే పేర్లు వస్తాయి. అయితే ఈ దానానికి బదులుగా ఒక్కసారికి మాత్రమే పనికి వచ్చే శక్తి ఒకటి ప్రతిదానంగా తీసుకుంటాడు కర్ణుడు. ప్రతిదానం తీసుకుంటే ఆ దానం ఎంతటిదైనా గొప్పదనం పోతుంది. కర్ణుడు బ్రహ్మాస్త్రాన్ని అభ్యసించడానికి పరశురాముడి వద్దకు వెళతాడు. బ్రహ్మాస్త్రాన్ని స్థిరంగా నిలిపి ఉంచుకోవడానికి సాధకుడు బ్రహ్మత్వాన్ని కలిగి ఉండాలి. అప్పుడు కర్ణుడు పరశురాముడితో బ్రాహ్మణుడిని అని అబద్ధం చెప్పి ఆ అస్త్రాన్ని నేర్చుకుంటాడు. ఒకరోజు గురువు కర్ణుడి తొడను తలగడగా చేసుకుని నిద్రపోతాడు. అప్పుడు ఇంద్రుడు ఒక పురుగు రూపంలో వచ్చి అతని తొడని కుట్టడం మొదలు పెడతాడు. రక్తం విపరీతంగా కారిపోతూ ఉంటుంది. విపరీతమైన బాధ పెడుతూ ఉంటుంది. అయినా గురువు నిద్రకి ఆటంకం ఏర్పడకూడదని కర్ణుడు ఏమాత్రం కదలకుండా ఆ బాధను భరిస్తూ కూర్చుంటాడు. ఇంతలో గురువుకు మెలకువ వచ్చి లేచి చూస్తాడు. అతని ధైర్యం చూసి, నిజం చెప్పు, నువ్వు ఎవరు అని అడుగుతాడు. అప్పుడు కర్ణుడు నేను సూతుణ్ణి అని నిజం చెప్తాడు. గురువైన నన్ను మోసం చేసి అస్త్రాన్ని పొందావు కనుక అవసరం వచ్చినప్పుడు అది నీకు గుర్తురాదు. నీ మరణ సమయం అప్పుడు తప్ప ఇతర సమయాల్లో అది పనిచేస్తుంది అంటూ పరశురాముడు శాపమిస్తాడు. ఒకసారి విజయుడనే బ్రాహ్మణుడు ఆశ్రమం దగ్గరలో అస్త్రాభ్యాసం చేస్తుంటాడు కర్ణుడు. అజాగ్రత్త వలన, అజ్ఞానం వలన ఆ బ్రాహ్మణుడి హోమధేనువు దూడను చంపుతాడు కర్ణుడు. అది చూసిన విజయుడు, అజాగ్రత్తతో నువ్వు బాణాల్ని వేసి నా హోమధేనువు బిడ్డని చంపావు కాబట్టి యుద్ధ సమయంలో నీ రథచక్రం గోతిలో కూరుకుపోతుంది, ప్రాణాంతకమైన భయానికి గురి అవుతావు అని శపిస్తాడు.
పాండవులు కౌరవులు అస్త్రకళా ప్రదర్శనలో కర్ణుణ్ణి చూసి దుర్యోధనుడు తనకు అర్జునుడిని ఎదిరించేవాడు దొరికాడని చాలా సంతోషపడతాడు. కర్ణుణ్ణి గాఢ ఆలింగనం చేసుకుని తనతో సఖ్యంగా ఉంటూ ఈ రాజ్యభోగాలన్నీ అనుభవించమని అంటాడు. అందుకు కర్ణుడు అంగీకరిస్తూ అర్జునుడితో ద్వంద్వ యుద్ధం చేయాలని కోరిక చెప్తాడు. అర్జునుడు కర్ణుడు ద్వంద్వ యుద్ధానికి సిద్ధమవుతారు. అయితే కృపాచార్యుడు లేచి ద్వంద్వ యుద్ధం ధర్మానుసారం ఉభయులు కులగోత్రనామాలు చెప్పుకోవాలి. రాజకుమారులు నీచ వంశస్థులతో ద్వంద్వ యుద్ధానికి దిగటం శాస్త్రవిరుద్ధమని అంటాడు. అప్పుడు దుర్యోధనుడు లేచి ఉత్తమ కుల సంజాతుని, మహావీరుని, సైన్యాధిపతిని క్షత్రియులుగా శాస్త్రం పేర్కొన్నది. ఇప్పుడు కర్ణుణ్ణి అంగదేశానికి రాజుగా చేస్తున్నాను అని ప్రకటిస్తాడు. అప్పటికప్పుడు స్వర్ణ సింహాసనం తెప్పించి కూర్చుండబెడతాడు కర్ణుణ్ణి. అప్పుడు కర్ణుడు, దుర్యోధన రాజేంద్ర, నువ్వు నాకు చేసిన ఈ ఉపకారానికి కృతజ్ఞతగా నీకోసం ఏమీ కావాలన్నా చేస్తానని వాగ్దానం చేస్తాడు. అలా కర్ణుడు రాజు కావాలనే కోరికకు ఆధీనమై ఉచ్చ నీచాలను చూడకుండా అధర్మం వైపు చేరిపోతాడు. కుంతీదేవి నీవు కౌంతేయుడివే అని చెప్పినా, శ్రీకృష్ణుడు చెప్పినా, భీష్ముడు చెప్పినా కూడా వినలేదు కర్ణుడు. అధర్మపరుడైన దుర్యోధనుడి స్నేహాన్ని నిలబెట్టుకోవటమే సరైందని అనుకున్నాడు కర్ణుడు. ద్రౌపదీదేవి వస్త్రాపహరణ సమయంలో ధర్మరాజు ద్రౌపదీదేవిని కూడా జూదంలో పెట్టి ఓడిపోతాడు. అప్పుడు దుశ్శాసనుడు ఆమె పైట చెంగు పట్టి లాగుతూ ఉంటే ఎవ్వరూ ఏమీ మాట్లాడకుండా ఉంటారు. అప్పుడు దుర్యోధనుడి సోదరుల్లో ఒకడైన వికర్ణుడు లేచి ధర్మరాజు ముందు తాను ఓడిన తర్వాత ఇంకొకరిని పందెంలో పెట్టే అర్హత లేదు, అందువలన ద్రౌపదీదేవి ధర్మ విజిత కాదు అని అంటాడు. అప్పుడు కర్ణుడు లేచి భక్కున నవ్వి, వికర్ణ, నీ ప్రస్తావన చాలా విచిత్రంగా ఉన్నది. నీవు పుట్టిన వంశాన్నే నాశనం చేస్తున్నావు. నీ వంటి వాడు ఇంతవరకు కనిపించలేదు నాకు. ధర్మరాజు ఆమెను ఒడ్డుతున్నప్పుడు మిగిలిన సోదరులు అడ్డు చెప్పలేదు. ఆమె పతివ్రత అని అంటున్నారు. ఐదుగురు భార్య అది. అటువంటి దాన్ని బందకి అంటారు. బందకిని ఏ దశలో అయినా సభలోనికి తీసుకురావచ్చు. ఇక నువ్వు కూర్చో. నువ్వు ఈ పాండవులతో పాటు ద్రౌపదీదేవి ధరించిన వస్త్రాలు విప్పేయి అని అంటాడు. కురుక్షేత్ర యుద్ధం మొదలయ్యే ముందు శాపాలతో దుర్బలుడైన కర్ణుడు మాటలు విని దుర్యోధనుడు నాశనం అవుతున్నాడని భీష్ముడు అంటాడు. పాండవు బలంలో 16వ భాగం లేని కర్ణుడు వాళ్ళందర్నీ సంహరిస్తానని గాలి మేడలు కడుతున్నాడు. కురువంశానికి నాశనం తెచ్చిపెట్టే చీడపురుగు కర్ణుడు అని భీష్ముడు అంటాడు. పాండవులకు కౌరవులకు గురువు ద్రోణుడు. కర్ణుడికి కూడా గురువు ద్రోణుడే. ద్రోణుడు గురుదక్షిణగా ద్రుపద మహారాజును ఓడించమని అందరికీ చెప్తాడు. కానీ కర్ణుడు కౌరవులతో కలిసి వెళ్లి ద్రుపదుడిని ఓడించాలని చూస్తారు. కానీ వాళ్ళు ఓడిపోతారు. తరువాత భీముడు అర్జునుడు ద్రుపదుడిని ఓడిస్తారు.
ద్రౌపదీదేవి స్వయంవరంలో మచ్చ యంత్రాన్ని పడగొట్టలేకపోతాడు కర్ణుడు. పరశురాముడికి అబద్ధం చెప్పడం వలన అస్త్రాలు నేర్చుకున్నా అవి అవసరమైనప్పుడు ఉపయోగపడవనే శాపం పొందుతాడు కర్ణుడు. గంధర్వుడైన చిత్రరథుడి చేతిలో ఓడిపోతాడు కర్ణుడు. దుర్యోధనుడిని కాపాడలేకపోతాడు. తరువాత భీమార్జునులు దుర్యోధనుడిని విడిపిస్తారు. ఉత్తర గోగ్రహణంలో అర్జునుడి చేతిలో ఓడిపోతాడు. అశ్వత్థామ వలన కాపాడబడతాడు కర్ణుడు. కురుక్షేత్రంలో భీముడి చేతిలో ఓడిపోతాడు కర్ణుడు. నాలుక బయటికి లాక్కోసి చంపుదాం అనుకుంటాడు. కానీ అర్జునుడు ప్రతిజ్ఞ గుర్తుకు వచ్చి వదిలివేస్తాడు భీముడు కర్ణుడిని. అభిమన్యుడి బాణాలు కూడా కర్ణుడిని గాయం చేస్తాయి. అర్జునుడి స్నేహితుడు అయిన సాత్యకి కూడా కర్ణుడిని అడ్డుకుంటాడు యుద్ధంలో. చిట్ట చివరిగా అర్జునుడి చేతిలో మరణిస్తాడు కర్ణుడు. కర్ణుడు జీవితంలోనూ అలాగే యుద్ధంలోనూ అనేకసార్లు ఓడిపోయాడు. కర్ణుడు చాలా పరాక్రమవంతుడు, గొప్ప విలువిద్య కలవాడు, దానగుణం కలిగినవాడు అయినప్పటికీ ఆదర్శప్రాయుడు కాలేకపోయాడు. సూర్యుడి తేజస్సుతో జన్మించిన చెడు స్నేహం, ఈర్ష్య, అసూయలే అతని పరాభవానికి కారణాలు. అన్ని పాత్రల్లోనూ న్యాయంగా ధర్మంగా జీవించి అందరికీ ఆదర్శవంతుడయ్యాడు అర్జునుడు. అందుకే అర్జునుడు అంటే అందరికీ ఇష్టుడయ్యాడు. ఇదంతా కూడా వ్యాస మహర్షి చెప్పిన మహాభారతం నుంచే నేను చెప్పినది, అర్థం చేసుకున్నది. కర్ణుడు అర్జునుడులా ఎక్కడా కష్టాలు పడలేదు. కర్ణుడు తల్లిదండ్రుల ప్రేమను పొందాడు, రాజ్యభోగం అనుభవించాడు. కానీ అర్జునుడు మాత్రం చిన్నతనం నుండి కష్టాలు అనుభవించాడు. అర్జునుడు చేసినన్ని యుద్ధాలు కర్ణుడు చేయనే లేదు. కర్ణుడు నీతికి విరుద్ధంగా మాట్లాడాడు. అర్జునుడు ఎక్కడ ఉన్నా వినయం, సహనంతో ఉంటూ అందరి ప్రేమను పొందాడు. కృషి, తపస్సు, వినయ విధేయతలు, గొప్ప వ్యక్తిత్వం, దైవానుగ్రహం కష్టపడి సంపాదించినవాడు అర్జునుడు. అర్జునుడిలా జీవితం సాగించడం అంత తేలిక కాదు. కాబట్టి ఏ విధంగా చూసినా అర్జునుడి జీవితమే అందరికీ ఆదర్శవంతమైనది. ఖచ్చితంగా అందరికీ ఆదర్శవంతుడు అంటే అర్జునుడే అని చెప్పవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.